జియోహాట్స్టార్లో రకుల్ ప్రీత్ సింగ్ నటించిన 'బూ' అనే హారర్ థ్రిల్లర్ మూవీ ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. హాలోవీన్ నేపథ్యంలో సాగే ఈ సినిమా కథాంశం చాలా ఆసక్తికరంగా ఉంది. హారర్ థ్రిల్లర్ జానర్ ఇష్టపడే ప్రేక్షకుల కోసం JioHotstar ఓటీటీలో ఓ మూవీ ఉంది. ప్రముఖ టాలీవుడ్ నటి రకుల్ ప్రీత్ సింగ్, విశ్వక్సేన్ లాంటి వాళ్లు నటించిన ఈ సినిమా రెండేళ్ల కిందట అప్పటి జియోసినిమా ఓటీటీలోనే నేరుగా స్ట్రీమింగ్ అయింది. అయితే ఇప్పుడు మరోసారి ఈ మూవీ తెరపైకి వచ్చింది. హారర్ థ్రిల్లర్ మూవీ బూ ఎప్పుడో రెండేళ్ల కిందట అంటే మే రెండువేల ఇరవై మూడులో అప్పటి జియోసినిమా ఓటీటీలో డిజిటల్ ప్రీమియర్ అయింది. థియేటర్లలో కాకుండా నేరుగా ఓటీటీలోకే స్ట్రీమింగ్కు వచ్చింది. అయితే తాజాగా ఈ సినిమాను JioHotstar ఓటీటీ మరోసారి ప్రమోట్ చేస్తోంది. వీకెండ్ సజెషన్ అంటూ తన ఎక్స్ అకౌంట్లో ఈ సినిమా గురించి చెప్పింది. బూ మూవీతో హాలోవీన్ స్టోరీల గురించి తెలుసుకునే టైం ఇది. JioHotstar ఓటీటీలో ఎక్స్క్లూజివ్గా స్ట్రీమింగ్ అవుతోంది అనే క్యాప్షన్తో ట్వీట్ చేసింది. బూ మూవీని తెలుగు, తమిళంలో ఒకేసారి తెరకెక్కించారు. ఈ హారర్ థ్రిల్లర్ సినిమాను మే ఇరవై ఏడు రెండువేల ఇరవై మూడున జియోసినిమా ప్రీమియర్ చేసింది. ఏఎల్ విజయ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో రకుల్ ప్రీత్ సింగ్, విశ్వక్ సేన్, రెబా మోనికా జాన్, నివేదా పేతురాజ్, మంజిమా మోహన్, మేఘా ఆకాష్ లాంటి వాళ్లు నటించారు. ఇదో డిఫరెంట్ స్టోరీతో వచ్చిన horror thriller cinema. Halloween celebrate చేసుకుందామనుకునే నలుగురు స్నేహితుల చుట్టూ తిరిగే స్టోరీ ఇది. కియారా ఇంట్లో హాలోవీన్ జరుపుకుంటుండగా వాళ్లకు హాలోవీన్ స్టోరీస్ పేరుతో ఓ బుక్ దొరుకుతుంది. అయితే అందులోని స్టోరీలన్నింటినీ ఒకేసారి చదవాలన్న వార్నింగ్ ఉంటుంది. అందులో మొత్తం నాలుగు స్టోరీలు ఉంటాయి. వాటిని చదువుతున్న కొద్దీ ఆ నలుగురు స్నేహితులకు ఆసక్తి పెరుగుతుంది. అంతేకాదు ఆ స్టోరీల్లోని పాత్రలు వాళ్లకు నిజ జీవితంలోనూ ఎదురవుతుంటాయి. ఇది వాళ్లను ప్రమాదంలో పడేస్తాయి. ఆ తర్వాత ఏం జరిగిందన్నదే ఈ బూ మూవీ కథ. ఈ సినిమా నేరుగా ఓటీటీలోకి వచ్చినా ప్రేక్షకుల నుంచి పెద్దగా రెస్పాన్స్ రాలేదు. ఐఎండీబీలోనూ ఐదు రేటింగ్ మాత్రమే వచ్చింది. చాలా వరకు నెగటివ్ రివ్యూలే వచ్చాయి. అయితే హారర్ థ్రిల్లర్ జానర్ చూడాలనుకుంటే మాత్రం ఈ బూ మూవీపై ఓ లుక్కేయొచ్చు. తెలుగు, తమిళం భాషల్లో JioHotstar ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. మొత్తం మీద బూ మూవీ హారర్ థ్రిల్లర్ ప్రేమికులకు ఒకసారి చూడదగిన చిత్రం. అయితే మిశ్రమ స్పందనలు వచ్చిన విషయానికి గుర్తుంచుకోవాలి.